ముందుగా అక్కడ ప్రెసిడెంట్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యులు ప్రసాదన్న గారికి, ఎంపీపీ గారికి, ప్రెసిడెంట్కి, ఇంకా డి డిసిఎల్ఓ గారికి, తాళమాపురం సర్పంచ్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన అక్క చెల్లెమ్మలకు, ఇంకా మా బ్యాంక్ అంటే ఇది రైతుల బ్యాంకుగానే గత వంద సంవత్సరాలుగా సొసైటీలో అందరికీ తెలుసు. కానీ గత రెండు సంవత్సరాలుగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న సంస్కరణల వల్ల ఈరోజు మేము డ్వాక్రా మహిళలకు అందరికీ కూడా రు- రుణాలు ఇవ్వగలుగుతున్నాము. మీరు తీసుకుంటే ఇప్పుడు అంతా వైఎంఆర్ కాలనీలో తీసుకున్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. ఇంకా ఇంకా బ్రాంచ్ బిఎస్ కాలనీ, ఆ రెండు బ్రాంచులు మనకు ప్రొద్దుటూరులో ఉన్నాయి. సో ఆ బ్రాంచ్లలో ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకి ఇక్కడ త్వరలో చెక్ ఇవ్వడం కూడా గౌరవ శాసనసభ్యులు గారిచే జరుగుతుంది. నిజంగా మీరందరూ వచ్చిన తర్వాతే మా బ్యాంకులు కూడా కలకలలాడుతున్నాయి. మీ ముఖ్యంగా అక్క చెల్లెమ్మలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూసింటారు, మీరు వచ్చిన తర్వాతే మాకు బంగారు రుణాలు కానీ, ఇంకా హౌసింగ్ లోన్స్ కానీ, ఇంకా మిగతా అన్ని లోన్స్ కూడా పెరగడం జరుగుతుంది. అంటే ఇది రైతుల బ్యాంకు. ఇక్కడ అన్ని రుణాలు మేము కమర్షియల్ బ్యాంకులలో ఏమేమి రుణాలు ఇస్తారో అవన్నీ కూడా ఇక్కడ ఇవ్వగలుగుతున్నాము. కాబట్టి ఇవన్నీ మీరు గమనించాలి. కొత్తగా మేము ఇవి పిల్లలకు కూడా ఇవి అకౌంట్లు డిపాజిట్లు ఇవి చేసుకోవడానికి స్టార్ట్ చేసాము. సో మీ పిల్లలు కూడా అంటే ఆ, చిన్నప్పటి నుంచే వాళ్ళకు పొదుపు అలవాటు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఇవన్నీ తీసుకొని వస్తున్నాము.
Advance happy birthday sir. మా రామ రాజారాం గారు కూడా హ్యాపీ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మరి మేము మా ఎమ్మెల్యే గారు కోరుకునేది ఏంటంటే, రేపు ఆయన బర్త్డే సందర్భంగా ఒక చిన్న డిపాజిట్ మాకు వేసి ఒక ఫోటో తీసుకుంటే ప్రపంచానికి చెప్పుకుంటాం, మా ఎమ్మెల్యే గారు కూడా డిపాజిట్ వేశారని. అప్పుడు జనాలకు తెలుస్తుంది ఇక్కడికి ఈ బ్యాంకులో కూడా డిపాజిట్ వేయొచ్చని. రేపొద్దున మా మేనేజర్ గారు వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర ఒక చిన్న డిపాజిట్ ఎంతైనా కానివ్వండి, ఒక డిపాజిట్ వేసి ఆ ఫోటో తీసుకుని కొంచెం పేపర్ తీసుకుంటే మిగతా వాళ్ళ ఆయన అభిమానులందరూ కూడా మా బ్యాంక్ వస్తారని ఆశిస్తూ మా ముఖ్య అతిథి మా ప్రీతమ ప్రసాద్ ప్రసాద్ గారిని మాట్లాడుకోరుతున్నాం.
కాస్త ఆలస్యమైనందుకు క్షమించమని సభను కోరుకుంటూ, మొట్టమొదట ఈ గోడౌన్ ప్రారంభించుకునే శుభ సందర్భంలో లింగాపురం సొసైటీ వారికి డిసిసి బ్యాంక్ నాయకత్వంలో ఈ ప్రారంభోత్సవాన్ని మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తూ, సంఘ సభ్యులకు, పాలక వర్గానికి, డిసిసి బ్యాంక్ వారికి, సంబంధిత ఉద్యోగ అధికారులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా సభ్యులందరికీ నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
ఇందులో ప్రధానంగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి అంశమే తల్లి ఇది. మనం ఎన్నో సభలలో పాల్గొంటూ ఉంటాం, ఎన్నో కార్యక్రమాల్లో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ సభ, ఈ కార్యక్రమం చాలా శ్రద్ధగా పాల్గొనాల్సిన అవసరం, శ్రద్ధగా మీరు వినాల్సిన అవసరం, అధికారులు కానీ నాయకులు కానీ బాధ్యతగా ప్రవర్తించి చెప్పాల్సినటువంటి సభ. ఎందుకంటే సహకార బ్యాంకులు కానీ సంస్థలు కానీ డిసిసి బ్యాంకు కానీ ఏదైనా ధనవంతుల కోసమే పుట్టినాయి బ్యాంకులు అనే అభిప్రాయంలో నుంచి మనలాంటి పేదవారి కోసం, సంసారాన్ని చక్కబెట్టే గృహిణుల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, రైతన్నల కోసం, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసే కష్టజీవుల కోసం, ఒక్కరేమిటి పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన వారి అభ్యున్నతి కోసం, అభివృద్ధిని సాధించే దానికోసం ఈ సంస్థలు మీకోసమే తలుపులు తెరిచి ఉండాయన్న సత్యాన్ని ముందు మీరు గ్రహించాలి. సరైనటువంటి అవగాహన లేకపోవడం వలన ఆశించిన మేరకు ఇంకా దీన్ని సద్వినియోగపరుచుకోలేదని మన అనుమానం నాలో ఉంది. ఒక పది సంవత్సరాల కిందటికి ఇప్పటికీ మార్పు ఉంది. మరొక పది సంవత్సరాలకు సంపూర్ణమైనటువంటి మార్పు వస్తుందని చెప్పి ఆశాభావాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నాను నేను. తప్పనిసరిగా ఇది ప్రజలకు, చిన్న వ్యాపారం చేసుకునే వారికి, రైతులకు, గృహిణులకు, పేద మధ్యతరగతి వర్గాలందరికీ కూడా చైతన్యం కలిగించడానికి, అవగాహన కలిగించడానికి ఈ సంస్థలను, బ్యాంకులను మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఇందులో మనం సభ్యులమైతే, ఇందులో మనం భాగస్థులమైతే ఏ విధంగా మన సంసారాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోవచ్చు అనే అవగాహన కలిగి ఉండాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ అవగాహన ఇవ్వాల్సిన బాధ్యత వీరిపైన ఉంది. సంబంధించిన ఉద్యోగస్తులు కావచ్చు, సంబంధించినటువంటి పాలక వర్గానికి కావచ్చు. శ్రమించడము, ధనాన్ని పొదుపు చేసుకోవడము, సంస్థను బ్యాంకును ఉపయోగించుకొని అభివృద్ధి చెందడము, సకాలంలో బ్యాంకు రుణాలు చెల్లించడము. ఒక్కటి మీరు బాగా మతికి పెట్టుకోండి, మనం అభివృద్ధి సాధించాలి అంటే మనకెప్పుడు డబ్బుతో కొదవ లేకుండా మన ఇంట్లో డబ్బు ఉన్నట్టు ఉండాలి అంటే మన కష్ట సుఖాలకు మన డబ్బు అందుబాటులో ఉంది అనే పద్ధతుల్లో మనము ఒక భరోసాతో జీవించాలి అంటే మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది, బాగుండాల్సినది మనము అనుకుంటే ఆ మనము బాగుండే దానికోసం అంతకంటే బాగుండాల్సింది సంస్థ తల్లి బ్యాంక్. ఇది మతికి పెట్టుకోవాలి.
బ్యాంకు బాగాలేకపోతే మనం బాగుండం. బాగా మతికి పెట్టుకోండి. ఎవరైనా బ్యాంకులో రుణాలు తీసుకొని ఎగరగొట్టినా, సకాలంలో వడ్డీలు చెల్లించకపోయినా, బ్యాంకులకు మనం రాకపోయినా నష్టం జరిగేది ప్రత్యక్షంగా బ్యాంకుకి అనుకుంటున్నారు, పరోక్షంగా నష్టం జరిగేది మనకే. ఈ సత్యాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎంత భద్రంగా మనం బ్యాంకుని కాపాడుకోగలుగుతామో, మన సంస్థను మనం కాపాడుకోగలుగుతామో అంత గొప్పగా మనకు అభివృద్ధి జరుగుతుంది. మన కుటుంబం, ప్రతి కుటుంబానికి ఆర్థిక పరమైనటువంటి భరోసా మనకు ఉన్నట్టే సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందే ఝాన్సమ్మ కూడా చెప్పింది, తాళమాపురం గ్రామానికి సంబంధించిన పాల వ్యాపారం చేసుకునే వాళ్ళు చక్కగా బ్యాంకుని ఉపయోగించుకుంటూ ఉన్నారు, రుణాలు సకాలంలో చెల్లిస్తారని సంబంధించిన అధికారి కూడా చెప్పారు. మీరు సకాలంలో రుణాలు చెల్లించినట్టయితే జీరో ఇంట్రెస్ట్, సకాలంలో మీరు చెల్లించలేకపోతే పదమూడు శాతం. ఎంత ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక లక్ష రూపాయలు మనం లోన్ తీసుకొని, రెండు లక్షలు తీసుకొని, పదివేలు తీసుకో, ఎంతనా కానీ సకాలంలో మనం రుణం చెల్లించినప్పుడు, అదే ఆ క్రమశిక్షణ లేనప్పుడు, ఆలస్యం చేసినప్పుడు మనం తీసుకునే బాకీకి పదమూడు శాతం రుణం చెల్లి వడ్డీ చెల్లించాలి. అనవసరం కదా. ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సభ్యులందరికీ నేను చెప్పేది ఏంటంటే, అప్పుడప్పుడు అంటే మనకు డబ్బు పరపతి అవసరమైనప్పుడే కాకుండా రావాల్సిన అవసరం ఉంది. సభ్యులందరూ కూడా ఏమీ పని లేకపోయినప్పుడు కూడా బ్యాంకుకి రావడం, సంబంధించిన ఉద్యోగస్తులతోనూ అధికారులతోనూ మాట్లాడడం, ఏం జరుగుతుంది, బ్యాంకు సిస్టంలో ఏమైనా మార్పులు జరిగినాయా, వేరే వేరే ఇంకా ఏమైనా పథకాలు వచ్చినాయా, మనం లాభపడడానికి ప్రయోజనం పొందడానికి ఏమేమి స్కీమ్స్ కొత్తగా ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసింది, మనం ఏ విధంగా ఉపయోగించుకుంటే లాభపడతామనే అవగాహన కలిగి ఉండడం కోసం, మన అభివృద్ధి కోసం మనం తెలుసుకునే దానికోసం అప్పుడప్పుడు బ్యాంకు వారిని కలుసుకోవడం, ఆ కనెక్షన్ వాళ్ళతో మనకు ఉండడం అనేది కూడా తప్పనిసరిగా అవసరం. ఇది బాగా జాగ్రత్తగా మీరు గమనించండి. ఆ బ్యాంకుతో సంబంధాలు కొనసాగించండి, బ్యాంకులు చక్కగా ఉపయోగించుకోండి, శ్రమను నమ్ముకోండి, పొదుపు చేసుకోండి, బ్యాంకులను ఉపయోగించుకోండి. ఆ బ్యాంకులకు రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ముఖ్యంగా రైతన్నుల కోసం ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఏటా వ్యవసాయానికి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలు పంట పెట్టుకోవడానికి సహాయం చేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగితే సకాలంలో వారికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తే డబ్బులు ఇచ్చింది. ప్రతి పంటకు డబ్బులు చెల్లించగలిగింది. వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లను కూడా ఆ అమ్మ చెప్పినట్టు నలభై పర్సెంట్ సబ్సిడీతో బ్యాంకులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని పరికరాలు ట్రాక్టర్ల దగ్గర మొదలుకుంటే ప్రతి సామాను ప్రతి పరికరాన్ని కూడా అందించే ప్రయత్నం చేసింది. కాలువలకు నీళ్లు అందించే ప్రయత్నం చేస్తూ ఉంది. రైతు భరోసా కేంద్రం.